Praise lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 45 నుంచి 48 వచనం వరకు చూసుకుందాం. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించినెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి మాటలు ఇక్కడ చూస్తా ఉన్నామండి. దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటిస్తున్నారు. దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటిస్తా ఉన్నాడు. ప్రేమామయుడైన తండ్రి గురించి ప్రకటిస్తా ఉన్నారు కదండి. దేవుని రాజ్యం ఈ లోకంలో రావాలనే ప్రభు ఆశపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమ సువార్త కదండి. దేవుడు ప్రేమై ఉన్నాడు కదండి. ఆయన అనీతిమంతుల మీద, నీతిమంతుల మీద, పాపుల మీద, పరిశుద్ధుల మీద, చెడ్డవారి మీద, మంచివారి మీద, అందరి మీద సూర్యుని ఉదయింపజేస్తా ఉన్నాడు. అందరికీ వర్షాన్ని ఇస్తా ఉన్నాడు. అందరికీ దేవుడు కృప చూపిస్తా ఉన్నాడు కదండి. మరి అలాగునే మనము కూడా, దేవుని బిడ్డలమైన మనము కూడా ఇతరులను ప్రేమించే వారిగా ఉండాలి. మంచివారికి నేను ప్రేమిస్తానండి, చెడ్డవారిని ప్రేమించనండి, దుష్టులండి, వారు పాపులండి, పనికిరాని వారండి అని చెప్పకుండా అందరినీ ప్రేమించే వ్యక్తులుగా మనము ఉండాలి. హల్లెలూయా. క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. క్రీస్తు ప్రేమను ప్రకటించే వారిగా ఉండాలి. ఇది ప్రేమ సువార్త. హల్లెలూయా. ఇతరులను రక్షించే సువార్త. నశించి ఎవరు కూడా నరకం వెళ్ళడము దేవుని చిత్తం కాదు. అందరూ అంతటా మారుమనసు పొంది రక్షణ పొందాలనేదే ప్రభు యొక్క చిత్తము. నువ్వు ఎంత ఘోర పాపివైనా సరే ఈరోజు మారాలి. ఆమేన్. నీ పాపములను విడిచిపెట్టాలి. పగ, ద్వేషం, ఈర్ష్య, కక్షలు, వ్యభిచారములు, దొంగతనములు, లోక సంబంధమైన క్రియలన్నీ విడిచిపెట్టి క్రీస్తు వైపు తిరుగు. ఆయన నీకు క్షమాపణనిస్తాడు, నిన్ను పరిశుద్ధునిగా మారుస్తాడు. ఆయన నీలో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. ప్రభు అనుగ్రహించి ఆ క్షమాపణను పొందుకో. మరి దేవుని కుమారులుగా నువ్వు జీవించాలి, కుమార్తెగా నువ్వు జీవించాలి, ప్రేమ కలిగి జీవించాలి. పరలోకమందున్న తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ప్రభు మార్గంలో నడుచుకోవాలి, క్రీస్తుకు సాక్షిగా ఉండాలి. మరి పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మనం ఆ విధంగా రూపాంతరపరచబడాలి కదండి. ప్రభువా నాలో ఉండు, నన్ను నడిపించు, నన్ను పరిశుద్ధపరచు, ఇలాగున మనం ప్రార్థన చేయాలి. నీవు పరిపూర్ణుడు గనుక నన్ను కూడా పరిపూర్ణంగా చేయి తండ్రి.
ఈ యొక్క పాపం నుంచి విడిపించు తండ్రి, నా ఆత్మను రక్షించు, నేను పరలోకం వెళ్ళాలి, ఈ లోకంలో నేను సిద్ధపాటు కలిగి ఉండాలి అన్న దృఢ సంకల్పంతో నువ్వు వెళ్ళినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇంకా లోకంలోనే జీవిస్తున్నావా? ఇంకా పాపంలో ఉన్నావా? మరి ఆ పాపం విడిచిపెట్టు, లోకాన్ని విడిచిపెట్టు. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము, అది నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. ప్రభు వైపు చూడు, క్రీస్తు వైపు చూడు, ప్రేమ గల దేవుని వైపు చూడు. ఆ ప్రేమ స్వరూపిణి హృదయంలో చేర్చుకో, ఆయన మార్గంలో నడుచుకో. నిన్ను పరిశుద్ధపరిచే దేవుడు ఆయనే. హల్లెలూయా. ఇది పరిశుద్ధ గ్రంథము. మనం పరిశుద్ధులుగా జీవించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ప్రభు మార్గంలో నడుచుకో, ప్రభు వైపు చూడు, తుదకు నీవు నిత్య జీవానికి చేరుకుంటావు. పాప క్షమాపణ పొందుకో, బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా నిలబడు. నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. క్రీస్తు నమ్ము, ఆయన రక్షణ నమ్ము, విమోచన నమ్ము, నీ హృదయంలో ప్రభువుని చేర్చుకో. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని రక్షించుకోండి. ఏ ఒక్కరు కూడా నశించొద్దు. క్రీస్తు ప్రేమను కలిగి జీవించడానికి సహాయం చేయండి. వారిని పరిశుద్ధపరచండి, బలపరచండి, నీ మార్గమందు చిత్తమందు నడిపించండి. తుదకు నిత్య జీవం చేరుకునే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.